మిత్రులారా, ఈరోజు మన అగ్ర హీరోలలో నాగార్జున ఒకరు. నాగార్జున సినీ రంగ ప్రవేశం ఎలా జరిగింది, ఏంటి, మొదటి సినిమా గురించి సంక్షిప్తంగా వివరిస్తాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వారు నిర్ణయం తీసుకున్నారు నాగార్జున పరిచయం చేయాలని. కథ కోసం అన్వేషిస్తున్న తరుణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు హి హిందీ సినిమా రిలీజ్ అయింది, హీరో జాకీ ష్రాఫ్. అది ఎంత బ్రహ్మాండంగా ఆడిందంటే మీనాక్షి శేషాద్రి, సుభాష్ గారి డైరెక్షన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్ మ్యూజిక్, ఎంత బ్రహ్మాండంగా ఆడిందంటే ఎక్కడ చూసినా ఆ పాటలు, ఎక్కడ చూసినా ఆ సినిమా గురించి. అంతటి గొప్ప సినిమా చేస్తే బాగుంటుంది అని అందరూ ఏకధాటిగా నిజానికి మ్యూజికల్గా రౌడీయిజం, ఫైట్స్, లొకేషన్స్ బ్రహ్మాండంగా ఉంటుంది ఆ సినిమా. ఆ సినిమాని రీమేక్ చేస్తే బాగుంటుందని నాగేశ్వరరావు గారు నిర్ణయం తీసుకున్నారు. తనకు ప్రియమైన మధుసూదన్ రావు గారితో దర్శకత్వం, Chakravarthy music, Shobhana first introduction ఆమె కూడా తో సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. అప్పుడు చాలామంది, అంటే ఇది ఎనభై మూడులో వచ్చింది జాకీ ష్రాఫ్, ఇది ఎనభై ఆరులో విక్రమ్. చాలామంది ఆ సినిమా చూశారు. ఏది ఈ Jackie Shroff cinema, hero cinema చూసిన తర్వాత ఇంకా నమ్మకం పెరిగింది, ఎంతో బ్రహ్మాండంగా ఉంది ఈ సినిమా, ఈ సినిమాలో నాగార్జున ఫస్ట్ సినిమా నటించడం చాలా గొప్పగా ఉంటుందని ఒక క్రేజ్, విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఎందుకంటే ఆ సినిమాలో లొకేషన్స్, ఒక అడవి, ఒక రౌడీ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తాడు. చేసిన తర్వాత ఆ అమ్మాయిలో అమ్మాయితో ప్రేమలో పడిపోయి లొంగిపోయి జైలు జీవితం అనుభవించి వచ్చి తిరిగి అమ్మాయిని పెళ్లి చేసుకునే ప్రయత్నాలు ఎన్ని కష్టాలు పడ్డాడు. ఆ తర్వాత అతన్ని తిరిగి ఒక దొంగగానే చిత్రీకరించాలి, ఒక కిడ్నాపర్గానే చిత్రీకరించాలి, ఒక రౌడీగానే తయారు చేయాలి అని అటు నుండి తల్లిదండ్రుల వైపు, అటు విలన్ వైపు రకరకాల పోరాటంలో తుదకు ఏ రకంగా నెగ్గాడు. చక్కని మ్యూజిక్ అండి, ఆ పాటలు చాలా బాగుంటాయి. మొదటి సినిమా అసలు ఆ సినిమా ఎంత బాగా ఆడిందంటే దానికి కారణం హీరో సినిమా కథ, రెండోది నాగేశ్వరరావు కొడుకు. ఎంతోమంది హీరో తన కొడుకులు పరిచయం చేశారు, కానీ విక్రమ్కి వచ్చినంత క్రేజ్ ఈ సినిమాకు రాదండి. ఆ రోజుల్లో మొదటి రోజు థియేటర్ దగ్గర మొదటి రెండు మూడు రోజులు టికెట్లు ఏల వేశారంట. కొన్ని టికెట్లు ఒకతని దగ్గర ఉన్నాయి, అతను ఏలం వేసి ఎవడు ఎక్కువ ఇస్తే వాడికి ఇస్తాను. నాలుగు రూపాయల టికెట్ నూట యాభై రూపాయలు కొన్నవారు కూడా ఉన్నారంట. ఆ రకంగా రకరకాల కథలుగా చెప్పుకున్నారు. కానీ మంచి హిట్ అయ్యింది. నాగార్జునకు చెప్పుకోదగ్గ పేరు రాలేదు, కానీ సినిమాకు మంచి హిట్, మంచి కలెక్షన్స్, మంచి ఓపెనింగ్స్, దాదాపు ఒక నెల పాటు టికెట్లు దొరకకపోవడం అలాంటివి బాగా జరిగాయి. రన్నింగ్ కూడా మంచి హిట్గా నిలిచింది.
ఇది విక్రమ్ సినిమా. ఎందుకంటే ఆల్రెడీ హీరో సినిమా జాకీ ష్రాఫ్ సినిమా చాలా హిట్ అయింది కాబట్టి. ఈ రెండు చూసిన తర్వాత కన్నడ రవిచంద్రన్ కన్నడ రవిచంద్రన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను కూడా ఆ సినిమాను రీమేక్ చేస్తాను. అక్కడ అతను మన ఖుష్బూను పెట్టి రవిచంద్రన్ దర్శకత్వం వహించి రవిచంద్రని హీరోగా నిర్మాతగా ఉండి ఆ సినిమా తీశారు. అక్కడ కూడా బ్రహ్మాండంగా ఆడింది కన్నడలో కూడా జూబ్లీ వరకు. తమిళ్లో ట్రై చేస్తే ఆ సినిమా పెద్దగా వర్కౌట్ కాలేదు. తెలుగులో ఫస్ట్ హీరో అండ్ శోభన కూడా ఫస్ట్, హిందీలో కూడా డెబ్యూ మూవీ అతనికి Jackie Shroff. I think so Lakshmi I mean ఈ మీనాక్షి క్షేత్ర కూడా అప్పుడప్పుడే వస్తున్నది ఆమె. ఈ రకంగా కొత్తదనంతో, కొత్త కథతో, కొత్త మ్యూజిక్తో ఆ రోజుల్లో ఒక ట్రెండ్ సెటర్గా ఆ సినిమా నిలిచింది. అలాంటి సినిమాలు ఈ రోజుల్లో వస్తే వందేంటి ఐదు వందల కోట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సో మరిన్ని కొత్త కొత్త సినిమాలు, కొత్త ట్రాన్స్ల అనువాదాల గురించి, అంటే ఏ సినిమా ఏ భాషలో అనువదించారు, ఎంతవరకు హిట్ అయిందనే విషయాలు చర్చించుకుందాం. అంతవరకు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.